ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ అలాగే విజయవాడకి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఎందుకంటే ప్రపంచంలోనే వేగంగా ఎదుగుతున్న నగరాల్లో హైదరాబాద్, విజయవాడ ఈ రెండు నగరాలు కూడా నిలిచాయి. తాజాగా ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ విడుదల చేసిన ఒక తాజా నివేదిక 2019 నుంచి 2035 వరకు, దీని ప్రకారం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల జాబితాలో భారత్ అద్భుతమైన ఆధిపత్యాన్ని అయితే ప్రదర్శించింది. ఈ జాబితాలో టాప్ 10 నగరాలన్నీ కూడా భారతదేశంలో ఉన్నాయి. వీటిలో చాలా వరకు టైర్ 2 అలాగే టైర్ 3 నగరాలు ఉండడం అనేది భారత ఆర్థిక ప్రగతిలో అద్భుతమైన ఉత్సాహాన్ని అయితే నింపుతుందని చెప్పాలి. గుజరాత్లోని సూరత్ అగ్రస్థానంలో నిలిచింది. 2035 నాటికి ఈ నగరం జీడిపి $126.8 బిలియన్లు చేరనున్నట్లు ఒక అంచనా. రెండో స్థానంలో ఆగ్రా ఉంది. మూడో స్థానంలో IT hub అయిన బెంగళూరు ఉంది. ఈ నగరానికి 8.5% వృద్ధి రేటు ఉంది. అలాగే తెలుగు నగరాలు కూడా హైదరాబాద్, విజయవాడ. తెలంగాణ రాజధాని హైదరాబాద్ అగ్రసేన నగరాల్లో నాలుగో స్థానం తీసుకుంది. దీని వృద్ధి రేటు 8.2%. 2035 నాటికి జీడిపి అంచనా 201.4 బిలియన్ డాలర్లుగా ఉండబోతోంది. ఈ అంచనా హైదరాబాద్ను ప్రపంచ వ్యాపార నగరంలో కీలక ఆటగాడిగా నిలబెట్టే దిశగా ఉంది అనేది ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ చెప్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ టాప్ 10 జాబితాలో పూర్తి చేస్తూ 10వ స్థానంలో నిలిచింది. దీని వృద్ధి రేటు 8.2%. 2035 నాటికి జీడిపి అంచనా 21.3 బిలియన్ డాలర్లుగా ఉండే అవకాశం ఉంది అనేది. 2018లో కేవలం 5.6 బిలియన్ల వద్ద ఉన్న విజయవాడ ఆర్థిక పరిమాణం 2035 నాటికి దాదాపు నాలుగింతలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మౌలిక సదుపాయాల విస్తరణ, పెట్టుబడుల పెరుగుదలకు నిదర్శనం అంటున్నారు. ఏది ఏమైనా ఈ ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ నిర్వహించిన దీంట్లో ఈ జాబితాలో హైదరాబాద్, విజయవాడ రెండు నగరాలు చోటు దక్కించుకోవడం తెలుగు ప్రజలకు గర్వకారణం అని చెప్పాలి. రెండు రాష్ట్రాలు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ దేశ ఆర్థిక భవిష్యత్తును తీర్చిదిద్దే దిశ వేగంగా ముందుకు సాగుతోంది అనేది కూడా ఆ నివేదిక అయితే స్పష్టం చేస్తోంది.